కాలం ఎవరి కోసమూ ఆగదు, కానీ కొన్ని సంవత్సరాలు మన జీవితాల్లో చెరగని ముద్ర వేస్తాయి. అచ్చం 2025 లాగే. మరో కొన్ని గంటల్లో 2025 చరిత్రలో కలిసిపోనుంది. 2026 కొత్త ఆశలతో మన ముందుకు వస్తుంది. అసలు గడిచిన 365 రోజులు మనకు ఏం నేర్పాయి? రాబోయే ఏడాది మనల్ని ఎలా మార్చబోతుంది? ఈ ప్రయాణంలో మనం ఎక్కడున్నాం? Let's dive in. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విప్లవం పట్ల మొదట్లో మనకు భయాలు తొలగిపోయాయి. ఏఐ వల్ల మన ఉద్యోగాలు పోవని, దానిని సరిగ్గా వాడటం నేర్చుకోకపోతేనే ముప్పు పొంచి ఉంటుందని ఈ ఏడాది మనకు స్పష్టంగా అర్థమైంది. అలాగే అనారోగ్యం పాలయ్యాక ఆసుపత్రులకు వెళ్ళడం కంటే ప్రివెంటివ్ హెల్త్ కేర్ ద్వారా జబ్బులు రాకుండా చూసుకోవడమే మిన్న అనే పాఠాన్ని మనం క్లుప్తంగా ఆరోగ్య విషయంలో నేర్చుకున్నాము. ప్రకృతి పరంగా సంభవించిన అకాల వర్షాలు, పర్యావరణ మార్పులు మనం ప్రకృతిని కాపాడుకోకపోతే తీవ్ర పరిణామాలు తప్పవని హెచ్చరించాయి. మరోవైపు అంతర్జాతీయ యుద్ధాల ప్రభావం వల్ల పెరిగిన ధరలు సామాన్యుడికి డబ్బు విలువను పొదుపు చేసే మంత్రాన్ని మనకు కళ్లకు కట్టినట్లు నేర్పాయి. ఇక రాబోయే 2026పై ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన అంచనాలు నెలకొన్నాయి. సాంకేతిక రంగంలో 6G network రాకతో ఇంటర్నెట్ వేగం కొత్త పుంతలు తొక్కి ప్రపంచాన్ని మరింత చేరువ చేయనుంది. పర్యావరణ హితం కోసం రోడ్లపై ఎలక్ట్రిక్ వాహనాల జోరు పెరగనుండగా సామాన్యులు కూడా నింగిలోకి వెళ్లేలా అంతరిక్ష పర్యాటకం మన కలలకు రూపం ఇవ్వబోతుంది. అలాగే ప్లాస్టిక్ రహిత జీవితం, పర్యావరణ హితమైన ఉత్పత్తులే భవిష్యత్తులో ప్రధాన జీవన శైలిగా మారనున్నాయి. మొత్తానికి 2025 మనకు ఓర్పును, మార్పును ఆహ్వానించడాన్ని నేర్పగా 2026ని కేవలం ఒక క్యాలెండర్ మార్పుగా కాకుండా మన కలలు నిజం చేసుకునే కొత్త అవకాశంగా భావించాలి. ఈ కొత్త ఏడాది విసిరే సవాళ్లను ఎదుర్కోవడానికి మనం సంసిద్ధంగా ఉండటమే 2026కు మనం ఇచ్చే అసలైన స్వాగతం. ఆ సవాళ్లను ఎదుర్కోవడానికి మీరు సిద్ధమా? సిద్ధమైతే కామెంట్ సెక్షన్లో I'm ready అని కమెంట్ చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.